హాయ్ గాయ్స్, మనసంతా నువ్వే ఎపిసోడ్ 50 ప్రోమో. ఆకాష్ అలా హగ్ చేసుకోగానే అప్పటి వరకు మౌనంగా కన్నీరు కారుస్తున్న రక్ష ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి పెద్దగా ఏడుస్తుంది. అది చూసిన వసు గారు అడుగు ముందుకు వేస్తుంటే రావు గారు ఆమెను పట్టుకుని ఇప్పుడు వద్దు పద అని అంటూ లోపలికి తీసుకువెళ్ళిపోతారు. రక్ష అండి అని అంటారు వసు గారు అప్పటికే కన్నీరు కార్చేస్తూ. ఇప్పుడేమైంది వసు, ఎందుకు ఏడుస్తున్నావు? ఆకాష్ ఉన్నాడు కదా, తన్ని నార్మల్ చేసి తీసుకువస్తాడు, నువ్వు కంగారు పడుకో అని భార్య కన్నీరు తుడిచి ఆమెని ఓదార్స్తూ ఉంటాడు. ఇంకా బయట అయితే రక్ష అలా గట్టిగా ఏడుస్తూ ఉండేసరికి ఆకాష్కి కొంచెం కంగారుగా అనిపిస్తుంది. తర్వాత తన బాధని అర్థం చేసుకుని మెల్లగా తన వెన్ను నిమురుతూ ఏం మాట్లాడకుండా తన్ని కంట్రోల్ చేస్తాడు. కొంత సమయానికి రక్ష నార్మల్ అవుతుంది. రక్ష నార్మల్ అయిందని తెలిసాక ఆకాష్ తన రెండు చేతులతో రక్ష ఫేస్ తీసుకుని తన వైపు చూస్తాడు. కళ్ళు రెండు కూడా రెడ్గా అయిపోయాయి. మొహమంతా కూడా ఉబ్బిపోయి ఉన్నట్లు అనిపిస్తుంటే ఆకాష్కి చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకు ఈ కన్నీరు అని అడుగుతాడు చిన్నగా ఇంకా వస్తున్న కన్నీటిని తుడిచి. ఏం జరుగుతుంది ఆకాష్ నా చుట్టూ అని అడుగుతుంది రక్ష ఆకాష్ వైపు చూస్తూ. ఇప్పుడు ఎందుకురా అన్నీ కూడా, నువ్వు కొంచెం నార్మల్ అయిన తర్వాత చెప్తాను అని ఆకాష్ అంటుంటే, లేదు ఆకాష్, నాకు ఇప్పుడే తెలియాలి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది అర్థం కాక నాలో నేనే నరకం అనుభవిస్తున్నాను. ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు, అడిగితే ఏమని అడగాలో కూడా అర్థం కావట్లేదు. ప్లీజ్ ఆకాష్, నువ్వైనా చెప్పవా అసలు ఏం జరిగింది అనేది అని అడుగుతుంది రక్ష దీనంగా ఆకాష్ వైపు చూస్తూ. జరిగింది చెప్తే నువ్వు ఎమోషనల్ అవ్వవు, బాధపడను అని చెప్పు, అలాగే బాధపడుతూ ఉంటానంటే అస్సలు చెప్పను అని అంటాడు. బాధ అయితే ఉంటుంది ఆకాష్, బాధపడను అని మాత్రం చెప్పలేను, కానీ అలాగే అయితే ఉండను, నాకు నిజం తెలుసుకోకపోతే పిచ్చి పట్టేలా ఉంది అని అంటుంది రక్ష. ఏం కాదురా, ఏం జరిగినా అంతా మన మంచికే జరగాలి అని అనుకోవాలి, అంతేగాని నెగిటివ్గా మాత్రం తీసుకోకూడదు అని అంటాడు ఆకాష్. లేదు ఆకాష్, నేను నెగిటివ్గా తీసుకోను అని అంటుంది రక్ష. రక్షని అక్కడే ఉన్న బెంచ్ దగ్గర కూర్చోబెట్టి తన పక్కన కూర్చుంటూ తన చేతిని తన చేతిలోకి తీసుకుని, నీకు తెలుసా మీ తాతయ్య అంటే మీ అమ్మగారికి ఫాదర్ అని అడుగుతాడు ఆకాష్. కళ ఫాదర్ అని రక్ష అనుకుంటుంది, కానీ ఆకాష్ చెప్పేది వసు గారి ఫాదర్ గురించి. ఇద్దరు ఒకరే అయినా ఆకాష్కి వసు గారి దృష్టిలో పెట్టుకుని చెప్పాడు. హా తెలుసు, ఇప్పుడు ఆయన గురించి ఎందుకు అని అంటుంది. నీకు తెలుసో లేదో మీ తాతయ్య మొదటి భార్య కూతురు మీ అమ్మ, రెండో భార్య కూతురు ఆ కళావతి అని అంటాడు ఆకాష్. అప్పుడు రక్షకి అర్థమవుతుంది ఆకాష్ చెప్పేది వసు గారి గురించి అని. ఏం మాట్లాడకున్నా మౌనంగా వింటూ ఉంటుంది. ఆకాష్ కళావతి ఏం చెప్పిందో ప్రతి ఒక్క విషయం కూడా రక్ష వైపు చూస్తూనే చెప్తూ ఉంటాడు. అన్నీ విన్న రక్ష షాకింగ్గా ఆకాష్ వైపు చూస్తుంది. చెప్పటం పూర్తి చేసి రక్ష వైపు చూస్తాడు ఆకాష్.
అప్పటికే తన వైపే షాకింగ్గా చూస్తున్న రక్షని తీసుకుని తన చేతి మీద మెల్లగా తడతాడు. అప్పుడు తేరుకున్న రక్ష అప్పటికే వస్తున్న కన్నీటిని తుడుచుకోవడం కూడా మర్చిపోయి, ఇదంతా నిజమే ఆకాష్, నిజం కాదు కదా అని అడుగుతుంది. ఇది అంతా నిజం రక్ష, ఎవరో చెప్తే నేను నీకు చెప్పట్లేదు, కళావతి తన నోటితో తను చెప్పింది అని అంటాడు ఆకాష్.